Hi friends, mobile charger వాడితే మన అకౌంట్లో డబ్బులు ఖాళీ అవుతాయి. అదేంటి, అదెలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇందులో కన్ఫ్యూజ్ అవ్వాల్సినంత ఏమీ లేదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, అంతా మీకే అర్థమవుతుంది. సాధారణంగా మనం మొబైల్ వాడుతూ ఉంటాం, మొబైల్కి మన ఛార్జర్ పెడుతూ ఉంటాం. అంతవరకు ప్రమాదం ఏమీ లేదు. కానీ సాధారణంగా దూరంగా ప్రయాణం చేసేటప్పుడు లగేజీ బ్యాగ్తో పాటు మొబైల్ ఫోన్ కూడా అవసరం మరియు అలవాటుగా మారిపోయింది. అలాంటప్పుడు పొరపాటున ఛార్జర్ మర్చిపోతే ఇంకేముంది, గుండె ఆగనంత పని అవుతుంది. అలాంటప్పుడు కంగారుగా ఏదో ఒక ఛార్జర్ని మనం బస్ స్టాప్లోనో లేదా రైల్వే స్టేషన్లోనో అడిగి తీసుకునో లేదా ఆల్రెడీ అక్కడే కనెక్ట్ చేయబడి ఉన్న అడాప్టర్కి కనెక్ట్ చేసేస్తాం. అది మన లైఫ్లో మనం చేసే అతి పెద్ద పొరపాటుగా మారిపోతుంది. అది ఎలాగో తెలుసా? ఈ స్కామర్స్ ముందుగానే ప్రోగ్రామింగ్ చేయబడిన ఒక చిప్ని ఆ అడాప్టర్కి ఇంజెక్ట్ చేసి ఉంచుతారు. ఇంకేముంది, ఆ కేబుల్కి మన ఫోన్ కనెక్ట్ చేయగానే మన మొబైల్లో ఉన్న డేటా అంతా స్కామర్ సర్వర్కి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ తర్వాత జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఎంత ప్రయత్నించినా తిరిగి మనం కోల్పోయింది వస్తుందా అంటే అనుమానం అనే చెప్పాలి. మనం చేతులు కాలేక ఆకులు పట్టుకునే సుఖం లేదన్నట్టు మన డేటాని స్కామర్స్ చేతిలో పెట్టి మళ్ళీ మనకి ఏమీ జరగకుండా కాపాడుకోవడం కోసం తాపత్రయపడే కంటే ముందుగానే జాగ్రత్త పడడం ఉత్తమం కదా. సో గాయ్స్, దయచేసి మీ వైఫై పాస్వర్డ్స్ లేదా మీ బ్లూటూత్ షేర్స్ ఇలాంటివి కూడా అన్నోన్ పర్సన్తో షేర్ చేసుకోకండి. అలాగే మీ మొబైల్ ఫోన్కి అవకాశం ఉన్నంత వరకు కూడా మీ ఛార్జర్ని మాత్రమే ఉపయోగించండి. తెలియని వారి ఛార్జర్స్ లేదా లేదా బస్ స్టాప్, రైల్వే స్టేషన్స్లో అన్నోన్ పర్సన్స్ ఇచ్చే ఛార్జర్స్ లేదా చిప్స్ లాంటివి కనెక్ట్ చేయడం మీకు మీ మొబైల్ డేటాకి అంత సేఫ్ కాదు. ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. సో అలా వెళ్ళే ముందు ఒక లైక్ చేయొచ్చు కదా. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.